మనం మన నిత్య జీవితంలో చాలామందిని చూస్తూ ఉంటాం. కొంతమందిని చూడగానే మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది, వాళ్ళ గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. వాళ్ళలో ఏదో తెలియని ఒక ఆకర్షణ, ఒక మ్యాజిక్ ఉంటుంది. అది కేవలం వాళ్ళ బయట అందం వల్ల మాత్రమే రాదు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు నవ్వే విధానం, వాళ్ళు నలుగురిలో నడుచుకునే పద్ధతి, ఇలా అన్నీ కలిసి వాళ్ళను ప్రత్యేకంగా నిలబెడతాయి. అందం అనేది కేవలం ముఖానికి వేసుకునే రంగులోనూ వేసుకునే బట్టల్లోనూ ఉండదు. అసలైన అందం మనిషి లోపల నుంచి, వాళ్ళ వ్యక్తిత్వం నుంచి వస్తుంది. అయితే జ్యోతిషం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన నెలకి వారి గుణగణాలను, వారి అందానికి చాలా దగ్గర సంబంధం ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో గ్రహాల స్థానాలు, సూర్యుడి గమనం వంటివి పుట్టబోయే బిడ్డపై వాటి ప్రభావాన్ని చూపిస్తాయట. దీనివల్ల కొన్ని ప్రత్యేకమైన నెలల్లో పుట్టిన అమ్మాయిలు సహజంగానే కొన్ని అద్భుతమైన లక్షణాలతో, అపారమైన అందంతో జన్మిస్తారని జ్యోతిష్య నిపుణులు బలంగా నమ్ముతారు. వీరు ప్రత్యేకంగా అందంగా కనిపించడానికి ప్రయత్నించాల్సిన అవసరం కూడా ఉండదు. వాళ్ళు నలుగురిలో నిలబడితే చాలు, అందరి దృష్టి వాళ్ళపైనే ఉంటుంది. మరి ఆ అదృష్టవంతమైన నెలలు ఏవో, ఆ నెలల్లో పుట్టిన అమ్మాయిలు ప్రత్యేకతలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. జూన్ నెల మాటల మాంత్రికులు, మనసున్న అందగత్తెలు. జూన్ నెలలో పుట్టిన అమ్మాయిలలో ఏదో తెలియని ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వీరిని చూడగానే ఎవరైనా ఇట్టే పడిపోతారు. వీరి అందం చాలా సహజంగా, ప్రశాంతంగా ఉంటుంది. వీరు ఎక్కువగా మిథున రాశి లేదా కర్కాటక రాశి ప్రభావంలో ఉంటారు. మిథున రాశికి అధిపతి బుధుడు, అంటే మాటలకు తెలివికి సంబంధించిన గ్రహం. అందుకే జూన్ అమ్మాయిలు మాటలతో మాయ చేయగలరు. వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. ఎవరితోనైనా ఏ విషయం గురించైనా గంటల తరబడి ఆసక్తికరంగా మాట్లాడగలరు. వీరి మాటల్లో ఒక నిజాయితీ, ఒక ఫ్రెండ్లీనెస్ ఉంటాయి. అందుకే వీరికి ఫ్రెండ్స్ చాలా త్వరగా, చాలా ఎక్కువగా ఉంటారు. వీరి అందం గురించి చెప్పాలంటే వీరికి మెరిసే చర్మం, కాంతివంతమైన కళ్ళు ప్రత్యేకమైన ఆస్తి. వీరు నవ్వినప్పుడు వాళ్ళ కళ్ళు కూడా నవ్వుతాయి. వాళ్ళ పెదాలపై ఎప్పుడూ ఒక చిన్న చిరునవ్వు ఉంటుంది. అది ఎదుటివారికి ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. వీరు తమ శరీర విషయంలో చాలా కేర్ తీసుకుంటారు. అందుకే ఎప్పుడూ ఫిట్గా, యాక్టివ్గా కనిపిస్తారు. వీరికి ఫ్యాషన్ మీద మంచి పట్టు ఉంటుంది. కానీ ఆడంబరంగా కాకుండా సింపుల్గా, ఎలిగెంట్గా రెడీ అవడానికి ఇష్టపడతారు. జూన్ అమ్మాయిలు పైకి ఎంత సరదాగా, చలాకీగా కనిపిస్తారో లోపల అంతే ప్రశాంతంగా, లోతుగా ఆలోచిస్తారు. వీరు చాలా తెలివైన వారు. ఏ సమస్యనైనా చాలా కూల్గా విశ్లేషించి ఒక మంచి పరిష్కారం కనుగొంటారు. వీరు చాలా క్రియేటివ్గా ఉంటారు. ఆర్ట్, మ్యూజిక్, రైటింగ్ వంటి రంగాలలో వీరికి మంచి టాలెంట్ ఉంటుంది. వీరిలో ఉండే కర్కాటక రాశి ప్రభావం వల్ల వీరు చాలా ఎమోషనల్, కేరింగ్ పర్సన్స్ కూడా. తమ కుటుంబం, స్నేహితులు అంటే వీరికి ప్రాణం. వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. బంధాలకు, సంబంధాలకు చాలా విలువ ఇస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి అండగా నిలబడే మొదటి వ్యక్తి వీరే ఉంటారు. అందుకే వీరిని స్నేహితులుగా పొందిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. వీరి నమ్మకానికి మారుపేరు.
మీ రహస్యాలు వీరి దగ్గర ఎప్పటికీ భద్రంగా ఉంటాయి. ఆగస్ట్ నెల రాణి లాంటి రాజసం, సింహం లాంటి ధైర్యం. ఆగస్ట్ నెలలో పుట్టిన అమ్మాయిలు అనగానే మనకు గుర్తొచ్చేది వాళ్ళలో ఉండే ఆత్మవిశ్వాసం. వీరు సింహరాశి ప్రభావంతో పుడతారు. సింహరాశికి అధిపతి సూర్యుడు. గ్రహాలన్నింటికీ రాజు అయిన సూర్యుడి లక్షణాలన్నీ వీరిలో కనిపిస్తాయి. వీరు ఒక రూమ్లోకి నడిచి వస్తే అందరూ ఎవరో వచ్చారని తల తిప్పి చూస్తారు. వారి నడకలో, నిలబడే తీరులో ఒక రాజసం, ఒక అధికారం కనిపిస్తాయి. వీరిది బలహీనమైన వ్యక్తిత్వం కాదు, చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ. వీరి అందం సున్నితంగా, నాజుగ్గా ఉండదు. వీరి అందంలో ఒక పవర్, ఒక గంభీరత ఉంటాయి. ముఖ్యంగా వీరి కళ్ళు చాలా పవర్ఫుల్, సూటిగా ధైర్యంగా చూస్తాయి. వారి చూపులోనే వారి ఆత్మవిశ్వాసం మొత్తం తెలిసిపోతుంది. వీరు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి. ఒక గ్రూప్లో ఉన్న, ఆఫీస్లో పనిచేస్తున్న, చివరికి కుటుంబంలో అయినా సరే వీరే అందరినీ నడిపించాలని చూస్తారు. వీరి మాటను వినేలా చేసుకోగల శక్తి వీరికి ఉంటుంది. ఆగస్ట్ అమ్మాయిలకు ఆత్మగౌరవం చాలా ఎక్కువ. తమను ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, అవమానించినా అస్సలు సహించలేరు. అయితే ఇది అహంకారం కాదు, తమ విలువ తమకు తెలియడం. వీరు చాలా ధైర్యవంతులు. ఎలాంటి సమస్య వచ్చినా సింహంలా పోరాడతారు. పైకి ఇంత స్ట్రాంగ్గా, కఠినంగా కనిపించినా వీరి మనసు వెన్నలాంటిది, చాలా సున్నితమైనది. తమ వాళ్ళు అనుకున్న వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. వీరికి దానగుణం కూడా ఎక్కువే. ఎవరైనా సహాయం అని వస్తే తమకు ఉన్నంతలో కాదనకుండా సహాయం చేస్తారు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడడం వీరికి రాదు. ఏది ఉన్నా మొహం మీద చెప్పేస్తారు. ఈ లక్షణం కొంతమందికి నచ్చకపోయినా వీరు ఎప్పటికీ మారరు. వీరు ఎవరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. స్వతంత్రంగా ఉండాలనే కోరుకుంటారు. అక్టోబర్ నెల శుక్రుడి అందం, ప్రశాంతతకు ప్రతిరూపం. అక్టోబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు అందానికి అసలైన నిర్వచనంలా ఉంటారు. వీరు ఎక్కువగా తులారాశి ప్రభావంతో ఉంటారు. తులారాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిషంలో శుక్రుడిని అందం, ప్రేమ, కళలు, సుఖాలకు ప్రతీకగా చెప్తారు. ఆ శుక్రుడి ప్రభావం మొత్తం వీరిపై ఉంటుంది. అందుకే వీరు చూడడానికి దేవతల్లా ఉంటారు. వీరి అందం చాలా ఎలగెంట్, గ్రేస్ఫుల్గా ఉంటుంది. వీరి శారీరక రూపురేఖలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. వీరి నడకలో, కూర్చునే విధానంలో ఒక హుందాతనం ఉంటుంది. వీరిని చూసిన ఎవరికైనా వీరిపై గౌరవం కలుగుతుంది. అక్టోబర్ అమ్మాయిల స్పెషాలిటీ వాళ్ళ నవ్వు. వాళ్ళు నవ్వితే చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం అందంగా మారిపోయినట్టు అనిపిస్తుంది. వాళ్ళ నవ్వులో అంత మ్యాజిక్ ఉంటుంది. వీరికి సహజంగానే మంచి టేస్ట్ ఉంటుంది. బట్టల సెలక్షన్ దగ్గర నుంచి ఇళ్ళ అలంకరణ వరకు ప్రతి విషయంలోనూ వీరి కళాత్మక దృష్టి కనిపిస్తుంది. వీరెప్పుడూ నీట్గా, అందంగా తయారై ఉండటానికి ఇష్టపడతారు. తులారాశి గుర్తు త్రాసు. త్రాసు ఎప్పుడూ బ్యాలెన్స్ను సూచిస్తుంది. సరిగ్గా అలాగే అక్టోబర్ అమ్మాయిలు తమ జీవితంలో ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వీరికి గొడవలు, వాదనలు అంటే అస్సలు నచ్చవు. వీరు శాంతి కాముకులు. ఎక్కడైనా గొడవ జరుగుతుంటే దాన్ని ఆపి ఇద్దరి మధ్య రాజీ కుదర్చడానికి ప్రయత్నిస్తారు. అందుకే వీరిని తమ ఫ్రెండ్ సర్కిల్లో పీస్ మేకర్ అని పిలుస్తుంటారు. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా తొందరపడరు. ఒకటికి పదిసార్లు అన్ని వైపులా ఆలోచించి అందరికీ న్యాయం జరిగేలా చూసుకుంటారు.
పైకి చాలా ప్రశాంతంగా, ఓపెన్గా కనిపించినా వీరు తమ పర్సనల్ విషయాలను, బాధలను ఎవరితోనూ అంత సులభంగా పంచుకోరు. అన్నింటినీ తమలోనే దాచుకొని మదన పడతారు. ఇతరులను తమ సమస్యలతో ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టం ఉండదు. వీరు చాలా నమ్మకమైన స్నేహితులు మరియు భాగస్వాములుగా ఉంటారు. సంబంధాలలో ఎదుటివారి ఫీలింగ్స్కు చాలా విలువ ఇస్తారు. జ్యోతిషం ప్రకారం జూన్, ఆగస్ట్, అక్టోబర్ నెలల్లో పుట్టిన అమ్మాయిలు అందంలో, గుణంలో ప్రత్యేకంగా ఉంటారని చెప్పవచ్చు. జూన్ అమ్మాయిలు తమ మాటలతో, తెలివితో ఆకట్టుకుంటే, ఆగస్ట్ అమ్మాయిలు తమ ధైర్యం, రాజసంతో ఆకర్షిస్తారు. ఇక అక్టోబర్ అమ్మాయిలు తమ గ్రేస్, ప్రశాంతత స్వభావంతో మనసులను గెలుచుకుంటారు. అయితే ఇది కేవలం జ్యోతిష శాస్త్రం అందించే ఒక విశ్లేషణ మాత్రమే. ఏ నెలలో పుట్టినా ప్రతి అమ్మాయి తనదైన రీతిలో అందమైనదే. అసలైన అందం మన రంగులోనో రూపంలోనో కాదు, మన మంచి మనసులో, మన ఆత్మవిశ్వాసంలో, మనం ఇతరులతో ప్రవర్తించే తీరులో ఉంటుంది. ఈ లక్షణాలు ఎవరిలో ఉన్నా, వారు ఏ నెలలో పుట్టినా సరే ప్రపంచంలో అత్యంత అందమైన వ్యక్తులుగా ప్రకాశిస్తారు.